లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో E M R bulls Gudibandi Madhavareddy memorial Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా సమసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి జత మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని గాదే విన్నారెడ్డి గారు, మఠంపల్లి గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి బ్రదర్ జోసఫ్ తంబి ఆశీస్సులతో పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల పది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీనివాస్ యాదవ్ గారు, శావలి శ్రీనివాస్ యాదవ్ గారు, టైగర్ నారాకోడూరు వారి జత మూడు వేల నాలుగు వందల పది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పెరుమళ్ళు సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పదిహేను అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. ఏలూరు లిఖితా చౌదరి గారు, సూరి బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని సావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత మూడు వేల ఎనభై ఏడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బొర్ల బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిల్లే నక్షత్రారెడ్డి సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని వెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, ఇట్టే ఇసప్పాలెం, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రామాంజనేయులు గారు,
పదవ బహుమతిని చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో నరేంద్ర మీల్ సెంటర్ తిరుమల తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోట వెంకటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి పదవ బహుమతిని
కైవసం చేసుకున్నాయి.
పదకొండవ బహుమతిని దర్శి సాత్విక్ గారు, జస్విన్ శెట్టి గారు, తొర్లపాడు వారి జత రెండు ఆరు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. పదకొండవ బహుమతి ఐదు వేలు.
వీటికి రేపు
బహుమతులు రేపు బహుకరించడం జరుగుతుంది.
వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్దాం.
ఇగో ఏడు.